నమస్తే wait friends, welcome back to Bujji'skishan Channel. అందరూ బాగుండాలి, అందరూ మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా బాగుంటుందని అయితే కోరుకుంటున్నాను. ఇంకా నేను ముందే ఒక వీడియో కూడా షేర్ చేశాను, 84,000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయిందని. ఇంకా ఆ జర్నీ ఇంకా మా సార్తో అయితే నేను చాలా చేశాను. కొన్ని విషయాలు మా సార్తో నేను మీ ముందు మాట్లాడతాను, ఓకేనా? ఓకే అండి, మనది 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అయింది కదా, నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మరి మీరేమనుకుంటున్నారు దాని గురించి?
ఇంకా ముందుకెళ్ళాలని ప్రొసీడ్ అవుతానికి దానికి సిగ్నల్ మనకు 4000 ఇచ్చారు కదా, ఇంకా ముందు పోవాలని చెప్పి ఆప్షన్తో వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇంకా ముందుకెళ్ళాలి.
ఒక మంచి బూస్టింగ్ మాట అయితే నాకు చెప్పారు, చాలా thanks అండి. నేను ఈ 4000 వాచింగ్ అవర్స్ కంప్లీట్ అవ్వడానికి పరోక్షంగా వ్యూవర్స్ సబ్స్క్రైబర్స్ ఎట్లానో ఎంత 100కి 100% వాళ్ళు, ఇంకా ప్రత్యక్షంగా అయితే పిల్లలు మీరు నిజంగా చాలా thanks అండి.
వాళ్ళు గొప్పతనమే ఫస్ట్.
వాళ్ళ నేను అదే అది కరెక్ట్, నేను అదే అను అప్పటి నుంచి కూడా వాళ్ళది అదే మాట మాట్లాడుతున్నాను.
వాళ్ళు ఇచ్చేవాటికి మన ముందు పోయినా కదా, వాళ్ళ
వాళ్ళ వల్లనే మేము ఇంత దూరం, మీ వల్లనే మేము ఇంత దూరం వచ్చా అని చెప్పడానికైతే 100% 100. ఇంకేంటంటే ప్రత్యక్షంగా అయితే మీరు కూడా నాకు చాలా హెల్ప్ చేశారు, పిల్లలు కానీ మీరు కానీ. నేను ఎక్కడికైనా ఏదైనా టెంపుల్ బ్లాగ్ తీయాలి అంటే నేను ముందు మీకు చెప్పేదాన్ని, మీరు కూడా సరే అని. నాకు ఇంకా కొన్ని టెంపుల్స్ గురించి నిజంగా నేను రాగి టెంపుల్ చేసేటప్పుడు నేను అనుకోలేదు అక్కడికి వెళ్ళా, మీరే దానికి నాకు సలహా ఇచ్చారు చేద్దాం వెళ్దాం అనేసి. ఇంకా కొన్ని ఇంకా ఇక్కడ మహదేవ్పూర్ వేణుగోపాల స్వామి టెంపుల్ గురించి నేను ఎప్పుడూ అనుకోలేదు చేద్దామని, అది కూడా కొలనుపాక కూడా అది కూడా మీరే ఇచ్చారు నాకు సలహా వెళ్దాం అంటే.
కులం ప్యాకప్ వెళ్దాము.
నేను ఎందుకు నాకు మీరు ఇచ్చారంటే నేను మీతో అంటూ ఉన్నాను కదా 4000 అవర్స్ వాచింగ్ అవర్స్ కంప్లీట్ ఎలా ఎలా అంటే ఇలా మనం టెంపుల్ వెళ్దాము చేద్దామని, మీరైతే నాకు చాలా కోఆపరేట్ చేశారు. నిజంగా స్పెషల్ thank you అండి మీకైతే.
ఇంకా వాళ్ళు ఏం కావాలనుకుంటారో చెప్పమండి, మనం కూడా సాధ్యమైనంత వరకు మనం తీసి ప్రయత్నం వాళ్ళకు చేరవేద్దాం.
Okay, thank you, thank you so much. నాకు ఈ సపోర్ట్ ఉందండి, చూసారు ఎంత సపోర్ట్ ఉందో. నేను ఏ వీడియో చేయడానికి కారణమైన తనేనండి. నేను లాంగ్ వీడియోస్ ఎక్కువ లెంత్ వీడియోస్ చేశాను అంటే కారణం మీరే. నన్ను తీసుకెళ్ళడం కానీ అక్కడ ఎంత టైం అయినా కూడా నాతో పాటు మీరు అక్కడ స్పెండ్ చేశారు. నా ఓపిక మీ ఓపిక లాగా మీరు ఫీల్ అయ్యారు. నిజంగా దానికైతే చాలా thank you, thank you, thank you so much. ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారా? ఇంకా మనం ఏమైనా చేద్దామా? వాళ్ళు ఏమైనా సలహాలు ఇస్తే దాని ప్రకారం వెళ్దాం
వాళ్ళ సలహా ప్రకారం చేద్దాం. వాళ్ళకు పోలేని వాళ్ళు ఎక్కడో చూసే వాళ్ళు ఉంటారు కదా, ఎక్కడో చేయని వాళ్ళు, వాళ్ళకి ఏమైనా కావాలంటే అనుకూలంగా మనం పోయి చేసి వాళ్ళ వీడియోలో పెడదాం. వాళ్ళకి నచ్చినవి కూడా కొన్ని.
అంతే. నేను నాకు కరెక్ట్. ఓకే, ఇంతకుముందు వీడియోలో కూడా నేను అదే చెప్పాను. నిజంగా అండి, ఆ వీడియో మాట్లాడినట్టు తనకు తెలీదు, సేమ్ అదే డైలాగ్ తన మనసులో నుంచి వచ్చింది. నిజంగా ఇదైతే నేను హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకు ఇంతకుముందు కొన్ని నేను డైలాగ్ ఒక వీడియోలో చెప్పాను, అంటే కొంతమంది దూరంగా ఉండి చూడలేని వాళ్ళు ఉంటారు, అందుకే నేను వీడియో చేస్తున్నాను. అసలు ఆ వీడియో అయితే నేను ఈరోజే చేశాను తను లేనప్పుడు, కానీ ఆ వీడియో గురించి కూడా తను తెలుసుకున్నట్టే మాట్లాడారు. ఇదేమో మా అనుబంధం, జానకి ఎలాగైనా లేదు అన్నట్టు మీరు నాకు ఈ విషయాన్ని చెప్పారు. Super, thank you, thank you so much అండి. నిజంగా నేను ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నారు, నన్ను అర్థం చేసుకునే భర్త దొరికారు. ఒక చిన్న విషయం మీతో డిస్కషన్ చేస్తాను. ఏంటి అంటే ఇప్పుడు నన్ను కొంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు. నేను వాళ్ళకి ఏం అన్యాయం చేయలేదు, ఎందుకు అట్లా మాట్లాడుతున్నారో నాకు తెలియట్లేదు, ఎందుకు అలా నన్ను అనాలనుకుంటారో కూడా నాకు తెలియదు. కొంతమంది, అందరు కాదు, అందరు అట్లా మాట్లాడితే ఈ సక్సెస్ కారణమయ్యేదే కాదు. అంటే ఒక 10 మందిలో ఒక్కరు అలా. ఆ 10 మందిలో ఒక్కరి గురించి మీరు ఏమనుకుంటున్నారు?
ఒక్కరితో మనకు సంబంధం లేదు కదా, 9 మందితో సంబంధం మనకు.
ఓకే, చాలా thanks అండి ఈ మాట చెప్పినందుకు. ఇప్పుడు ఒక్కరి గురించి పట్టించుకోవద్దు అంటారు, 9 మంది గురించి పట్టించుకోవాలి.
పట్టించుకోవద్దు, పట్టించుకోవాలి.
చాలా thank you అండి, thank you. Okay, ఫైనల్గా మన సబ్స్క్రైబర్స్కి, మన ప్రేక్షక దేవుళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు మీరు?
వాళ్ళకు ఒకటే నేను చెప్పేది, వాళ్ళకి ఏం కావాలనుకున్నా మనం చేసి సాధ్యమంత వరకు చేసి చూపిద్దాం. ఇట్లనే మనకు ఎంకరేజ్ చేస్తుంటే ఇంకా మనం పైకి వెళ్తాం, వాళ్ళ సపోర్ట్తో మనం కూడా పైకి వెళ్ళగలుగుతాం, ఏదైనా చేయగలుగుతాం మనం. వాళ్ళ సపోర్ట్ లేదు మనమైతే ఏం చేయలేము.
అవును,
మా ఛానల్ ఇట్లనే సపోర్ట్ చేస్తుండండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు.
ఈ సక్సెస్ఫుల్ కారణం మీతో ఎలా షేర్ చేసుకున్నాను, మా హస్బెండ్తో కూడా నేను ఎలా చేసుకోవాలి అనుకున్నాను. మా హస్బెండ్ మాటల్లో విన్నారు కదా. ఇంకా మీకు ఏమన్నా చెప్పాలి అనుకుంటే కామెంట్ రూపంలో మెసేజ్ అయితే చేయండి. మేము ఏమైనా మిస్టేక్ చేసినా కూడా ఒకవేళ మంచిగా అనిపిస్తే మంచిగా కామెంట్ చేయండి. ఒకవేళ అందులో ఏమైనా మేము మాట్లాడిన దానిలో మిస్టేక్ అనిపిస్తే అది కూడా చేయండి. మేము మంచిగానే పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటాం. ఓకే అండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please do like, share, comment, subscribe Bujji'skishan channel.